11 సంవత్సరాల బీజేపీ పాలనలో దేశం వెనుకబడిందని, రాష్ట్రాన్ని దారుణంగా బీజేపీ ప్రభుత్వం మోసం చేసిందని ఏపీసీసీ అధ్యక్షురాలు Y.S. షర్మిలారెడ్డి విమర్శించారు. ఈ సందర్భంగా ఆమెకి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు డాక్టర్ T.K. విశ్వేశ్వరరెడ్డి ఘనంగా స్వాగతం పలికి గోకవరం బస్టాండ్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి కాంగ్రెస్ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్ల నేతృత్వంలో వేలాది బైకులతో ర్యాలీ సాగింది. సీతంపేట రాజీవ్ గాంధీ పార్కులో రాజీవ్ విగ్రహానికి పూలమాల వేసి ఇందిరాగాంధీ విగ్రహాన్ని షర్మిలారెడ్డి ఆవిష్కరించారు. సీతంపేట సెంటర్ నుంచి పేపర్ మిల్ కృష్ణసాయి కళ్యాణ మండపం వరకు గుర్రపు బగ్గీపై తీన్మార్లతో తీసుకొని వెళ్లారు. షర్మిలారెడ్డికి టీకే క్రేన్లతో గజమాల వేయించారు. అనంతరం మీడియా సమావేశంలో షర్మిలారెడ్డి మాట్లాడుతూ మోడీ పాలనపై విరుచుకుపడ్డారు. మోడీకి రాష్ట్రంలోని మూడు పార్టీలు సాగిలపడ్డాయని ఆరోపించారు. ఈ పార్టీలు మోడీ ప్రభుత్వానికి లొంగిపోవడం వలన రాష్ట్రానికి రావాల్సిన వాటిని సాధించుకోలేకపోతున్నామని అన్నారు. PCC అధ్యక్షురాలు మీడియా సమావేశం అనంతరం కార్యకర్తలు, నేతలతో ముఖాముఖి భేటీ అయ్యారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా ఏఐసిసి పరిశీలకులు పాలక్ వర్మ, మాజీ కేంద్ర మంత్రి ఎంఎం పల్లంరాజు, సిడబ్ల్యూసి సభ్యుడు గిడుగు రుద్రరాజు, సుదీర్ఘకాలం తర్వాత సమావేశానికి విచ్చేసిన మాజీ ఎంపీ జీవి హర్షకుమార్లు పాల్గొన్నారు. రాజమండ్రిలో చేసిన ఏర్పాట్లపై జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు డాక్టర్ T.K. విశ్వేశ్వరరెడ్డిని అభినందించారు. షర్మిలకు, అతిథులకు సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు అబ్దుల్లా షరీఫ్, ప్రధాన కార్యదర్శి పట్నాల శ్రీనివాసులు సాదర స్వాగతం పలికారు. PCC అధ్యక్షుడు మార్టిన్ లూథర్, ప్రధాన కార్యదర్శి అరుణకుమారి, జిల్లా కాంగ్రెస్ ప్రచార కమిటీ అధ్యక్షుడు శ్రీనివాస వడయార్, నిడదవోలు అధ్యక్షుడు భద్రం దొర, సీనియర్ కాంగ్రెస్ నేతలు బెజవాడ రంగారావు, దేవతా సుధాకర్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మోతా శారద, ఎన్ఎస్యుఐ లీడర్ అర్షద్, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బిల్డర్ బాబీ, అడుసుమిల్లి రమేష్, మాజీ సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్, బోడా వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఇందిరమ్మ. ఏమండి కెమెరామెన్ గారు పక్కనుండండి. జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మనోడు కాసేస్తున్నాడు మొత్తం. ఎదరికి వెళ్ళిపోమనండి, ఎదరికి వెళ్ళిపోం. వెళ్ళిపోయింది, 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 చూడండి, వెళ్ళిపోయింది. జాగ్రత్త, జాగ్రత్త మేడం, జాగ్రత్త. నడిపించాను.
రెడ్డి గారికి ఇప్పుడు డిసిసి ప్రెసిడెంట్
సభ ముఖ్యమంత్రి వర్యులు శ్రీమతి Y.S. షర్మిలారెడ్డి గారు విచ్చేశారు. అలాగే
తూర్పు గోదావరి జిల్లా తరఫున అలాగే రాజమండ్రి తరఫున సాదర స్వాగతం తెలియజేస్తూ, అలాగే సిడబ్ల్యూసి మెంబర్స్ కేంద్ర మాజీ మంత్రి వర్యులు పల్లవరాజు గారు, అలాగే సిడబ్ల్యూసి సభ్యులు మాజీ PCC అధ్యక్షులు గిడిగి రుద్రరాజు గారు, అలాగే రాష్ట్ర ఇన్ఛార్జ్ అయినటువంటి పాలక వర్మ గారు మనకి ముఖ్య అతిథులు గారు, వీరందరికీ కూడా సాదరంగా స్వాగత సత్కారం తెలియజేస్తూ మన దయించి మీరందరూ సైలెంట్ గా ఉండాలని కోరుతున్నాం.
కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం తూర్పుగోదావరి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నాయకుల, కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేనే స్వయంగా వచ్చి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం నాయకుల, జిల్లా నాయకుల, జిల్లా కార్యకర్తల అభిప్రాయాలను, సూచనలను తీసుకోవడానికి, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే కనుక్కోవడానికి స్వయంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలిగా నేనే ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు మన రాష్ట్ర రాజకీయాలు చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ బలోపేతం చాలా అవసరం. ఇది మా పార్టీకే కాదు, ఇది ఆంధ్ర రాష్ట్రానికి అవసరం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బలపడకపోతే, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాకపోతే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఏ ఒక్క విభజన హామీ కూడా నెరవేరదు అని ఇప్పటికీ ధృవీకరణ అయిపోయింది. 11 సంవత్సరాలుగా బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, మోడీ ప్రధానమంత్రిగానే ఉన్నారు. ఇక ఇప్పుడైతే చంద్రబాబు గారు తన భుజానే మోస్తున్నారు. అయినా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలు చేయాలి అని సోయి ఇప్పటికి కూడా లేదు. నిజానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓట్లేస్తే ఆ ఎంపీల చేత, ఆ బలం చేత ఇప్పుడు మోడీ గారు ప్రధానమంత్రిగా కూర్చొని ఉన్నారు. మరి అలాంటప్పుడు 10 ఏళ్ళు చేసిన మోసం ఒక ఎత్తైతే, గత సంవత్సరం రోజులుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చిన బలంతో మోడీ అధికారం అనుభవిస్తూ కూడా ఇప్పటి వరకు ఏ ఒక్క హామీ గురించి మోడీ గారు మాట్లాడకపోవడం చాలా దురదృష్టకరం, చాలా దారుణం. మొన్న మోడీ గారు విశాఖపట్నంకి వచ్చారు, యోగా చేసుకుని వెళ్ళారు. కనీసం యోగా మీద ఉన్న శ్రద్ధ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద చూపలేదు మోడీ గారు.
ఎందుకు ఇంత అన్యాయం చేస్తున్నారు మోడీ గారు? సమాధానం చెప్పాలి. ఆంధ్ర రాష్ట్రానికి వచ్చారు, మీ పాటికి మీరు యోగా చేసుకొని వెళ్ళిపోయారు. మరి కనీసం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మేలు చేస్తాననో లేక ఒక అష్యూరెన్స్ కనీసం అది కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయారు అంటే ఎంత ధీమాగా ఉన్నారో మోడీ గారు. చంద్రబాబు గారు ఇచ్చిన సపోర్టు, జనసేన ఇచ్చిన సపోర్టు, తనకు ఏ డోకా ఉండదు. పూర్తిగా విశ్వసిస్తూ పూర్తిగా నమ్మకంతో అసలు మోడీ గారు మన వైపు మన ఆంధ్ర రాష్ట్ర అవసరాలు చూడటమే మానేశారు. 10 సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తానన్నాడు మోడీ గారు, దాని గురించి ఊసలేదు. పోలవరం ప్రాజెక్టు 45 మీటర్లు కట్టాల్సి ఉంటే దాని నీటి నిలువ కేవలం 41 మీటర్లకే దాన్ని కుదించి అట్లయితేనే మేము ఫండ్స్ ఇస్తామన్నట్టుగా పార్లమెంట్ లో ఫండ్స్ అప్రూవ్ చేశారు. పార్లమెంట్ లో వైసీపీ ఎంపీలు కానీ, టీడీపీ ఎంపీలు కానీ, జనసేన ఎంపీలు కానీ, ఏ ఒక్కరు బీజేపీ ఎంపీలైనా ఏ ఒక్కరైనా ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఏ ఒక్క ఎంపీ అయినా పోలవరం ప్రాజెక్టు 41 మీటర్ల నీటి నిలువ చేస్తే ఇది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అవుతుంది అని ఒక్కరంటే ఒక్కరు ధైర్యం చేసి మాట్లాడలేకపోయారు. ఇంత దారుణం ఆంధ్ర రాష్ట్రానికి జరుగుతున్నా ఇంతమంది ఎంపీలు ఉండి కూడా ప్రజలు గెలిపించి కూడా ఈరోజు పోలవరంకి కళ్ళ ముందరే అన్యాయం జరుగుతున్నా ఏ ఒక్క పార్టీ స్పందించడం లేదు, వైసీపీతో సహా. రాజధాని కట్టియాల్సిన బాధ్యత కేంద్రానికి, కానీ ఇప్పటి వరకు అప్పులే ఇస్తున్నారు తప్పితే రాష్ట్రానికి చేసిన మేలు ఒక్కటి కూడా లేదు. ఈ అప్పు అంతా మళ్ళా మన బిడ్డల నెత్తిన పడుతుంది. మరి దానికి మోడీ గారు ఏం సమాధానం చెప్తారో అసలు ఊసే లేకుండా పోయింది. చాలా దారుణం. అలాంటి మోడీ గారికి, అలాంటి బీజేపీకి ఉన్న పార్టీలన్నీ తొత్తులుగా మారిపోయాయి. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు గులాంగిరి చేశారు. ఇప్పుడు ఏకంగా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి కట్టారు. అందరూ కలిసి మోడీని ఎత్తి పట్టుకున్నారు. ఆ బలంతో ఈరోజు మోడీ విర్రవీగుతున్నాడు. ఇలాంటి పరిస్థితిలో రాష్ట్ర రాజకీయాలలో అటు అధికార పక్షమైనా అటు ప్రతిపక్షమైనా ఎవ్వరూ కూడా మోడీని ఎదిరించే సాహసం చేయని నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు మన రాష్ట్రంలో బలపడటం ఇంకా చాలా అవసరం. ఎందుకంటే ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే బీజేపీకి ఎదురు నిలబడి ధైర్యంగా ప్రశ్నించే సత్తా ఉన్న ఏకైక పార్టీ ఈరోజు ఒక్క కాంగ్రెస్ పార్టీయే. కాబట్టి ఈ పార్టీని బలోపేతం చేసుకోవడం మా బాధ్యతే కాదు, కార్యకర్తల నాయకుల మా బాధ్యతే కాదు, ఈ రాష్ట్రానికి అవసరం కాంగ్రెస్ పార్టీ. అందుకనే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి జిల్లాలోనూ ఈ పర్యటన జరుగుతుంది. ఈ పూట ఈ జిల్లాకు రావడం జరిగింది. ఇక్కడ కూడా ఇక్కడ ఉన్న నాయకుల కార్యకర్తల సమస్యలను విని వాళ్ళ అభిప్రాయాలను సేకరించి త్వరలోనే కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో జనంలో పోరాటాలు చేసి కాంగ్రెస్ పార్టీ నిజాయితీని ప్రజల ముందు పెట్టి మిగతా పార్టీల అన్యాయాలను, అక్రమాలను ఇవన్నీ కూడా ప్రజలకు వివరించి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకునే దిశగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని.
దయచేసి స్టేజ్ మీద అందరికీ వెళ్ళినా స్టేజ్ పక్కన ఉన్న వాళ్ళు కూర్చోవాలి. ఎవరన్నా వాళ్ళు ఇంకా స్టేజ్ పక్కన ఉన్న వాళ్ళు వెనక్కి కూర్చోవాలి. చైర్లు మొత్తం ఖాళీగా ఉన్నాయి.